నమస్తే, నేను Bose Kommuri. రఘురామకృష్ణరాజు గారిని జగన్మోహన్ రెడ్డి గారు తన అధికార దుర్వినియోగం చేసి కొట్టించారు అనేటువంటి అభియోగం ఇప్పటికీ నడుస్తుంది. వింత ఏంటంటే దీంట్లో ఇప్పుడు PV Sunil Kumar గారు త్రిబుల్ ఆర్ ఆయనకి సంబంధించి ఆయన మీద ఆయనకి వార్నింగ్ ఇస్తూ, అంటే ఒక రకంగా చెప్పండి డైరెక్ట్ వార్నింగ్ అని కాదు, ఆయనకి ఒక రకంగా చెప్పాలంటే చిన్న సైజు వార్నింగ్ లాగా వీడియో రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఇది బాగా చర్చకి దారితీసింది. PV Sunil Kumar గారి వ్యవహార శైలి చూస్తుంటే నాకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే చాలా అంటే చాలా భయాందోళనకి గురవుతున్నటువంటి, భయం కలిగినటువంటి పరిస్థితి ఏంటంటే నాకు ఇప్పుడు PV Sunil Kumar గారికి సంబంధించినటువంటి వీడియో చూస్తే నాకు భయం వేసినటువంటి అంశం కోసమే ఈ వీడియో చేస్తున్నాను, లేకపోతే ఈ వీడియో చేసేవాడిని కాదు. వాస్తవం ఏంటంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ గారికి సంబంధించి మనం ఆయన మీద గాయాలు చూసాము, అన్ని చేసాం, ఆయన అరెస్ట్ చేశారు, ఆయన కొట్టారు, ఈ విషయాలన్నీ కూడా ఓకే. బట్ ఈ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. రఘురామకృష్ణరాజు గారు తక్కువ వ్యక్తి ఏం కాదు, ఇప్పుడు మనకి స్పీకర్ గా ఉన్నారు. అది కూడా కాకుండా ఏంటంటే ఇక్కడ ఆయన ఆ స్థాయిలో ఉన్నాడు కదా, ఆ కోర్టులో ఎప్పుడు తేలుతాయో తెలియదు. ఒకరి కేసు మీద కేసు, కేసు మీద కేసు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయో కూడా తెలియదు. పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి ఆయన మీద. ఆ కేసులు ఉంటే ఆ కేసులు ఇంతవరకు హీరింగ్ రాలేదు. ఇప్పుడు ఇన్ని ఇన్ని దశాబ్దాలు అవుతున్నా కూడా రాలేదు. చివరికి ఏంటంటే ఇప్పుడు ఒక జడ్జి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్. అసలు ఆయన కేసులు ఏంటి, అది నిజమా కాదనేటువంటి విషయం ఇన్ని దశాబ్దాలను కూడా తేలేదు. త్రిబుల్ ఆర్ గారికి సంబంధించినటువంటి కేసు కూడా అంతే, అది అవుతుందో లేదో తెలియదు. రఘురామకృష్ణరాజు గారు ఎలాగైనా సరే PV Sunil Kumar గారికి సంబంధించినటువంటి పదవి నుంచి తీసేయాలనేది ఆయన లెక్క. ఆయనకి ఇంకా సర్వీస్ ఉంది, సస్పెండ్ లో ఉన్నాడు, ఎంతవరకు చర్యలు తీసుకుంటారో తెలియదు. ప్లస్ ఏంటంటే PV Sunil Kumar గారు ఇప్పుడు పోతే జగన్మోహన్ రెడ్డి గారు హయాం వచ్చిన తర్వాత అయినా ఆయన మళ్ళీ పదవిలోకి వస్తారనేటువంటి విధానం ఆయనకి. ఈ క్రైసిస్ రోజులు ఒక 3 సంవత్సరాలు ఆగితే వైసీపీ పార్టీ వచ్చేస్తుంది, మేము అధికారంలోకి వచ్చేస్తాం. ఈ లెక్కలో ఉన్నటువంటి పరిస్థితులు క్లియర్ గా తెలుస్తున్నాయి. సరే, ఇదంతా వేరే విధానం, వేరే వేరే సెక్షన్ తీసేయండి. నేను ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆయన ప్రతిసారి కులాలను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఆయన ఈ కేసులో కొంతమంది అరెస్ట్ చేశారు. ఇదిగో పలానా వ్యక్తి బీసీ సంబంధించిన వ్యక్తి, పలానా వ్యక్తి మాదిగ సమాజానికి సంబంధించిన వ్యక్తి, పలానా వ్యక్తి ఇంకో కులానికి సంబంధించిన వ్యక్తి, ఇట్లా కులాలు మాట్లాడుతున్నాడు ఆయన. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ప్లస్ అది కూడా కాకుండా ఏదో ఒక మీటింగ్, రాజకీయ మీటింగ్కి వెళ్ళిపోయి అక్కడ ఏంటంటే కాపులు ముఖ్యమంత్రి చేసేయాలి, ఎస్సీలని ఉప ముఖ్యమంత్రిని చేసేయాలనేటువంటి విధంగా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే PV Sunil Kumar గారికి సంబంధించి ఆయన సబ్జెక్ట్ కాకుండా రాజకీయ సబ్జెక్టు రెచ్చగొట్టేటువంటి సబ్జెక్టులు మాట్లాడుతున్నాడేమో అనేటువంటి డౌట్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మీరు బాగా గమనించండి, రఘురామకృష్ణరాజు గారిని అదంతా కోర్టు తెలుసుకుంటుంది, అది ఎప్పటికి అవుతుందో ఏంటో ఎవరికి తెలియదు, అది అయిద్దో లేదో కూడా తెలియదు. అది తీసి పక్కన పెట్టండి. దాని గురించి ఏదో మామూలుగా వార్తల్లో ఏదో కాసేపు ఎంటర్టైన్మెంట్ కోసం తప్ప అది తెలియదులే, సచ్చేది లేదు నాకు తెలిసినంత వరకు. అవి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఒకవేళ తేలితే అద్భుతమే, నాకు తెలిసి అంత లేదు. ఎందుకంటే వివేకానంద గారికి సంబంధించినటువంటి కేసు ఇంతవరకు ఏమైంది తెలియదు. ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి విధానం, ప్రభుత్వాలు మారిపోయాయి, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, పెద్ద పెద్ద లాయర్లు ఉన్నారు, పెద్ద పెద్ద విధానం ఉంది, కానీ అది తేలుతుందో లేదో ఎవరికి తెలియదు. అలాగే త్రిబుల్ ఆర్ గారికి సంబంధించినటువంటి కేసు కూడా అంతే, అది తీసి పక్కన పడేయటమే. అది అవుద్దో ఎప్పుడు కొత్త అప్పుడు అవుద్దో లేదో కూడా తెలియదు. ఇప్పుడు విషయం ఏంటంటే PV Sunil Kumar గారికి సంబంధించి ఈ కాపు విధానాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, ఎస్సీలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, ప్రతిదానికి కులం తీసుకొచ్చి మాట్లాడేటువంటి ప్రయత్నం ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక గవర్నమెంట్ పోస్ట్ లో ఉన్నటువంటి వ్యక్తి చేయొచ్చా? ఇది ఆయన రాజకీయ కోణంలోనే వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కులాలను రెచ్చగొట్టేటువంటి తత్వం ఒకవేళ రాజకీయంగా చేస్తారంటే ఓకే, ఈయన ఎవరికి లబ్ధి చేకూర్చడానికి ఇదంతా చేస్తున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు అనేటువంటి ఆ భయంతో ఈ వీడియో చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసేటువంటి వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళైనా సంబంధించినటువంటి వాళ్ళకైనా అర్థం చేసుకుని మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈసారి 2029 ఎలక్షన్స్ కులాల విధానానికి సంబంధించి జరగబోతున్నాయి. నా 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 అంచనా అయితే అసలు మామూలుగా జరగదు, రెచ్చగొడతారు విపరీతంగా. వాటన్నింటికి పడిపోవద్దు. ఆంధ్రుడు ఆలోచించాల్సింది ఒకటే, ఆంధ్రుడికి జరిగినటువంటి అవమానం, రాష్ట్రం విడిపోయినటువంటి తీరు, మనకు జరిగినటువంటి అన్యాయం, మనం చేయాల్సినటువంటి పని, మన ముందున్నటువంటి గురుతర బాధ్యత ఏంటంటే మన రాష్ట్రం మనం డెవలప్ చేసుకోవాలి. అంతే తప్ప రాజకీయ మాయలకి, రాజకీయంగా మాట్లాడేటువంటి తత్వాలకి పడిపోయి వీళ్ళ కులాల విధానాలకి రాజకీయంగా కొట్టుకుంటూనే ఉంటారు. కానీ రాష్ట్రం డెవలప్ అవడం అనేది ఒక ఆంధ్రుడి విధానం. రాజకీయ నాయకులు ఎలా ఆంధ్రుడికి సంబంధించినటువంటి పరువు నిలబెట్టలేదు. ఆంధ్రుడిని అవమానిస్తే ఇంతవరకు కూడా వాళ్ళు ఏం చేశారనేటువంటి విషయం 10 సంవత్సరాలు అయిపోయింది. ఆంధ్రుడికి అవమానం జరిగితే ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. తెలంగాణకి సంబంధించినటువంటి కేసీఆర్ గారు ఈ రోజు కూడా ఆంధ్రుడి గురించి మాట్లాడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి మనకు అవమానం జరిగింది, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక ఆంధ్రులకి అవమానం జరుగుతుంది, ఒక తెలుగువాడికి ఆంధ్రుడికి అవమానం జరుగుతుందని పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేసి చచ్చిపోయాడు ఆంధ్రుడి కోసం. మరి కనీసం మనం అది చేయక్కర్లేదు. మన రాష్ట్రం డెవలప్ అవుతుందా లేదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి సిచ్యువేషన్ డబ్బులు లేవు, అప్పు చేసి ఏదైనా చేయాలి, గ్రోత్ అనేది తక్కువగా జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా డెవలప్ అవ్వాలంటే ముందు పెట్టుబడి పెట్టాల్సిందే, ఆ పెట్టుబడి మన దగ్గర లేదు, బయట నుంచి తెచ్చుకోవాలి, కేంద్ర సపోర్ట్ తీసుకోవాలి, జరుగుతుంది అదే. దీన్ని ఎంతమంది తిప్పి తిప్పి చేసినా, ఎన్ని రకాలుగా మాట్లాడినా అనవసరమైన విషయం. ఇప్పుడు పీపీపీ విధానానికి సంబంధించి అన్నారు, మనకు కావాల్సిన మెడికల్ కాలేజ్ త్వరగా కావాలి. మనకు వైద్య విధానం, వైద్య సౌకర్యం అనేది ఇప్పుడు కరోనా లాంటిది ఏదైనా వచ్చి పడింది, మళ్ళీ ఏదైనా వచ్చి పడింది, మన వైద్య విధానం ఏది? ముందు హాస్పిటల్స్ ఉంటే ప్రైవేటు గవర్నమెంట్ ఏదో ఒకటి ముందు చూపించుకోవచ్చు కదా. మనకు క్వాలిటీ వైద్యం కావాలి, మిగతా దాంతో ఎందుకు బిల్డింగ్లు కట్టేసి గవర్నమెంట్ లెక్కలో ఉండేసి ఎంతమంది వెళ్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంతమంది వెళ్తున్నారు? మరి ఎవరు అది పెద్దగా ప్రయారిటీ వెళ్తారు కానీ పెద్ద విధానం ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పండి, కొంతమంది ఇది గవర్నమెంట్ లెక్కలోకి వెళ్ళిపోద్ది అని చెప్పేసి అంటారు, అది రాంగ్ వర్షన్ అవుతుంది. త్వరగా కంప్లీట్ చేసేటువంటి విధానం ఎలా చెప్పొచ్చు అంటే, ఇప్పుడు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఏదైనా మనం చేసుకోవాల్సిందే, మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి భారతదేశంలో ఇంత పెద్ద లెవెల్లో, నా చిన్నప్పుడు సింగిల్ సింగిల్ వేలు ఉంటాయి, అంటే రోడ్లు ఉంటాయి. ఒక వర్షం వచ్చిందని అంటే ఒకవేళ ఏదైనా ప్రయాణం చేసుకుంటూ మీదకి వెళ్తా ఉంటే ఐదు యాక్సిడెంట్లు, 6 యాక్సిడెంట్లు, 10 యాక్సిడెంట్లు కూడా చూసాను ఒక టైంలో నా చిన్నప్పుడు. లారీలకి విపరీతంగా యాక్సిడెంట్లు అయిపోయి, ఎందుకంటే ఒకే రోడ్డు. కానీ అదంతా మార్చేసి పెద్ద బైపాస్లు వచ్చేసి, ఎక్కడ చూసినా అద్దం లాంటి బైపాస్లు వచ్చేసినాయి మనకి. చూడండి ఎంత డెవలప్, ఇదంతా ఎలా జరిగింది? ఈ పీపీపీ మోడల్ వల్ల జరిగింది. అంటే ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను, నీట్ గా దాన్ని ఆకర్షణీయంగా ఏదైనా ఒక నిర్మాణం జరగాలి అంటే ప్రైవేట్ భాగస్వామ్యం కంపల్సరీగా తీసుకోవాల్సిందే. లేదంటే ఎంత మందగుడిగా జరిగిందో తెలుసు కదా మనకి. మనకున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి రీత్యా మనకున్నటువంటి సోర్స్ ని ప్రైవేట్ ని కొంత కలుపుకొని త్వరగా కంప్లీట్ చేసుకోవాలి. మనకు వైద్య సౌకర్యం బాగా ఉందా లేదా, ఇది ఇంపార్టెంట్. మనకి వైద్య విధానంలో మనం డెవలప్ అయ్యామా లేదా. ఇప్పుడు ప్రైవేట్ కి సంబంధించినటువంటి సపోర్ట్ తీసుకొని ఈ త్వరగా ఈ 2-3 సంవత్సరాల్లో మనం వాటిని త్వరగా డెవలప్ చేసుకోగలిగితే, త్వరగా కంప్లీట్ చేసుకోగలిగితే మన అభివృద్ధిలో ఒక అడుగు తెలంగాణ కంటే ముందేసినట్టు అవుతుంది. అట్లా ప్రతి దాంట్లో కూడా ముందు ఆంధ్రుడు గెలవాలి. ఆంధ్రుడికి జరిగినటువంటి అవమానం ఖచ్చితంగా దానికి బదులు ఇవ్వాల్సిందే, లేకపోతే ఆంధ్రుడే కాదు. ఇది ఒకసారి మనసులో పెట్టుకొని ఎవరు ఎన్ని కూతులు పడినా, ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఆంధ్రప్రదేశ్ యొక్క అంతిమ లక్ష్యం, ఆంధ్రుడి యొక్క అంతిమ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్. వైద్య రంగం కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, దేంట్లో కూడా మనం తగ్గటానికి లేదు. మన దగ్గర డబ్బులు లేవు, కానీ మనం చేయాలి. ఎలా చేయాలి? ఇట్లాంటి పీపీ మోడల్స్, ఇట్లాంటి తెలివితోటి చేయాలి మనం, డబ్బుతోటి కాదు. డబ్బు అనేది తెలివి ఉంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. అదే ఇప్పుడు జరుగుతుంది. దీనికి ఎంతమంది వక్ర భాష ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పని, కులాలు రెచ్చగొట్టని, ప్రాంతాలు రెచ్చగొట్టని, లేకపోతే ఎవరిని బట్టి వాళ్ళు రెచ్చగొట్టని, ఇవన్నీ వినొద్దు. ఆంధ్రుడికి అవమానం జరిగింది, జరుగుతూనే ఉంది. దీనికి బదులు ఇవ్వాలి. దీనికి ఒకటే ఒకటి మార్గం ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్. మరి ఏమైతే చూద్దాం. ఇది నా అభిప్రాయం. మరి మీరేమంటారు?